నిజామాబాద్లో పోలింగ్ ఏర్పాట్లపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీశైలం ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నిజామాబాద్ లోక్సభ స్థానానికి పోలింగ్ కోసం సర్వం సిద్ధమైంది. ఇప్పటికే ఏర్పాట్లు చేసిన నేపథ్యంలో ఈరోజు ఆ పోలింగ్ సామగ్రిని కూడా పంపిణీ చేస్తున్నారు. ప్రస్తుతం మనం నిజామాబాద్ అర్బన్కి సంబంధించినటువంటి పోలింగ్ సామాగ్రి పంపిణీ కేంద్రంలోనూ ఇక్కడ నిజామాబాద్ శివార్లో ఉన్నటువంటి డిచ్పల్లి సిఎన్సి మెడికల్ కాలేజీలో నిజామాబాద్, అదేవిధంగా నిజామాబాద్ రూరల్కి సంబంధించినటువంటి పోలింగ్ సామాగ్రిని ఇక్కడ పంపిణీ చేస్తున్నారు.
దయచేసి సెక్టర్ ఆఫీసర్స్ ప్లీజ్ నోట్ అండి, ఎక్కడైతే పీఓస్ రిపోర్ట్ కాలేదో ఇమ్మీడియట్లీ మీరు రీప్లేస్మెంట్ కౌంటర్కి వెళ్తే మీకు పీఓస్ని రీప్లేసింగ్ జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే సిబ్బంది ఇక్కడికి వచ్చి ఇమీడియట్ సైన్ చేయలేరో వాళ్ళు దయచేసి ఇమీడియట్ సైన్ చేస్తే కోరుతున్నామండి, లేదంటే వాళ్ళ మెమోస్ సైన్ చేయడం జరుగుతుంది.
అదేవిధంగా మిగిలిన పోలింగ్ సామాగ్రి అంతా కూడా ఎక్కడికక్కడ నియోజకవర్గ కేంద్రాల్లో పంపిణీ చేస్తున్నారు. మొత్తం నిజామాబాద్ లోక్సభ స్థానంలో 7 అసెంబ్లీ నియోజకవర్గం ఉండగా 5 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ఎక్కడికక్కడ ఆ అసెంబ్లీ కేంద్రాల్లో పంపిణీ చేస్తుండగా నిజామాబాద్ రూరల్, నిజామాబాద్ అర్బన్కి సంబంధించి మాత్రం డిచ్పల్లో ఉన్నటువంటి క్రిస్టియన్ మెడికల్ కళాశాల ప్రాంతంలో ఇక్కడ పంపిణీ కేంద్రం ఏర్పాటు చేశారు. జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు, సిపి కల్మేశ్వర్, అదేవిధంగా ఎక్కడికక్కడ ఆ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఆర్ఓలు కూడా ఈ పంపిణీని పర్యవేక్షిస్తున్నారు. మొత్తం నిజామాబాద్ లోక్సభ స్థానానికి 28 మంది అభ్యర్థులు ఉండగా 29 నోటా కింద 29వ స్థానంతో మొత్తం 2 బ్యాలెట్ యూనిట్లను అందుబాటులో ఉంచుతున్నారు. నిజామాబాద్ లోక్సభ స్థానంలో మొత్తం 17 లక్షలకు పైగా ఓటర్లు ఉన్నారు. 1808 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. దీనికోసం 8,000 మంది పోలింగ్ సిబ్బందిని కూడా ఇప్పటికే నియమించారు. వారికి శిక్షణ కార్యక్రమాలు కూడా పూర్తి చేశారు. పోలింగ్ను పర్యవేక్షించేందుకు 302 మంది మైక్రో అబ్జర్వర్లను నియమించారు. అదేవిధంగా 206 సెక్టార్లుగా విభజించి ఎక్కడికక్కడ పర్యవేక్షణ చేసేందుకు వీలుగా ఈ మైక్రో అబ్జర్వర్లను కూడా ఏర్పాటు చేశారు. దీంతో పాటు ఏదైతే మనకు ప్రతి సంవత్సరం కూడా ఈవీఎంతో పాటు వేసినటువంటి ఓటు నిజంగా సరైందా లేదా అని తెలుసుకునేందుకు వీవీప్యాట్లను కూడా అమలు నేపథ్యంలో ఆ ఓటు వారికే పడిందా లేనటువంటి ఓటర్ స్లిప్ల ద్వారా తెలుస్తుంది. వాటి కోసం కూడా 2522 వీవీప్యాట్లను కూడా ఏర్పాటు చేశారు. ఓట్ ఫ్రమ్ ఓట్ అనేది గత అసెంబ్లీ ఎన్నికల నుంచి కూడా తీసుకొచ్చారు. ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో, అదేవిధంగా వయసు పైబడినటువంటి వృద్ధులు ఉన్నారో, 80 సంవత్సరాల పైబడిన వాళ్లకు ఆ ఇంటి నుంచి ఓటు వేసేటువంటి ఆ సౌకర్యాన్ని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కల్పించింది.
దయచేసి రిజర్వ్ సిబ్బంది మరి అదేవిధంగా మైక్రో ఆఫీసర్స్ ఎవరైతే వచ్చారో బిల్డింగ్ లో గ్రౌండ్ ఫ్లోర్ లో రిపోర్ట్ కోరుతున్నామండి.
దీనిలో భాగంగానే గత అసెంబ్లీ ఎన్నికల్లో దాన్ని అమల్లోకి తెచ్చారు. ఈ పార్లమెంట్లో కూడా అమలు చేస్తుండగా నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో 1772 మంది ఈ సౌకర్యాన్ని వినియోగించుకున్నారు.
దయచేసి ఎవరైతే రిజర్వ్ సిబ్బంది మరి అదేవిధంగా మైక్రో అబ్జర్వర్ immediately instructed please contact at
ఎండలు తీవ్రంగా ఉన్న నేపథ్యంలో పోలింగ్ కేంద్రాల వద్ద అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు.
reserve and micro observer counter.
తాగునీరు, టెంటు, అదేవిధంగా వైద్య సదుపాయం అందుబాటులో ఉండే విధంగా ఏర్పాట్లు చేస్తున్నామని ఇప్పటికే జిల్లా ఎన్నికల అధికారి ప్రకటించారు. మరోవైపు ఆ పంపిణీ కేంద్రం వద్ద కూడా ఇవే సౌకర్యాలు ఉంటాయని చెప్పారు. ఎక్కడికక్కడ పోలింగ్ స్టేషన్ల వారీగా పోలింగ్ సామాగ్రిని పంపిణీ చేస్తున్నారు. వారందరూ కూడా ఎవరైతే విధులు కేటాయించారో వారందరూ వచ్చి తమకు కేటాయించినటువంటి పోలింగ్ ఆ కేంద్రానికి సంబంధించినటువంటి సామాగ్రిని సరిచూసుకొని తీసుకొని ఆ పోలింగ్ కేంద్రానికి ఈ రోజు వెళ్తారు. ఆ తర్వాత అక్కడ పోలింగ్ కేంద్రంలో ఏర్పాటు చేసుకొని రేపు ఉదయం ఆ మాక్ పోలింగ్ నిర్వహిస్తారు. ఆ తర్వాత పోలింగ్ అనేది ప్రారంభమవుతుంది.
Counter number 20 presiding officer Srinivas గారు ఎక్కడున్నా ఇమీడియట్ రిపోర్ట్ చేయాలండి.
ఏదైతే polling ప్రతిసారి పోలింగ్ జరిగేటువంటి ప్రాంతంలో ఈవీఎంలు మొరాయించకుండా అదనపు ఆ బృందాలను కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఎక్కడ కూడా ఇబ్బంది తలెత్తకుండా ఒకవేళ సమస్య తలెత్తిన నేపథ్యంలో వెంబడే ఆ పోలింగ్ కేంద్రాన్ని చేరుకుని సమస్యను పరిష్కరించే విధంగా యంత్రాంగం కూడా ఏర్పాటు చేశారు.
దయచేసి Presiding officer Srinivas గారు ఇమీడియట్ కౌంటర్ నెంబర్ 20కి రిపోర్ట్ చేయాలండి.
మరోవైపు బందోబస్తు సంబంధించి కూడా ఈసారి బలగాలను పెంచారు. కేంద్రం అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించినటువంటి బలగాలను కూడా కంపెనీ బలగాలను మోహరించారు.
జెడ్పీహెచ్ఎస్ చక్రాయపల్లి.
సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో వారందరినీ కూడా మోహరించారు. మరోవైపు సాధారణ పోలింగ్ కేంద్రాల్లో దాదాపు 3000 మంది సాధారణ పోలీసుతో కూడా బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. చాలా చోట్ల ఎండలున్న నేపథ్యంలో చాలా చోట్ల మోడల్ పోలింగ్ కేంద్రాలకు ఏర్పాటు చేశారు.
దయచేసి శ్రీనివాస్ గారు, PO presiding officer, room number 20, counter number 20 immediate report చేయాలండి.
ఆ మోడల్ పోలింగ్ కేంద్రాల్లో voter వచ్చి ఆహ్లాదకరంగా అదేవిధంగా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటు హక్కు వినియోగించుకునే ఏర్పాటు చేశారు.
శ్రీనివాస్ గారు, జెడ్పీహెచ్ఎస్ చక్రాయపల్లి.
మరోవైపు ఈసారి గత అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్కో అసెంబ్లీ పరిధిలో 5 పోలింగ్ కేంద్రాలను మోడల్ పోలింగ్ కేంద్రంగా తీర్చిదిద్దగా ఈసారి అన్ని పోలింగ్ కేంద్రాలను కూడా అధికారులు మోడల్ పోలింగ్ కేంద్రాన్ని తీసుకున్నారు. అక్కడ తాగునీరు, టెంటు, అదేవిధంగా ఎవరైతే ఓటర్లు వస్తారో వారికి స్వాగతం పలికే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ఇప్పటికైతే ప్రశాంతంగా పోలింగ్ అనేది పోలింగ్ సంబంధించిన ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. ఇప్పటికే పోలింగ్ కేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు. ఈ పోలింగ్ సామాగ్రి తీసుకొని వెళ్ళిన తర్వాత రేపటి కోసం సర్వం సిద్ధంగా చేసుకున్న నేపథ్యంలో ఈ ఏదైతే పంపిణీ వ్యవస్థ నడుస్తుందో దీనంతా కూడా జిల్లా ఉన్నతాధికారులు పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం అయితే ఇంకా పోలింగ్ సామాగ్రి అందుతోంది. ఇది సాయంత్రం వరకు కూడా కొనసాగేటువంటి అవకాశం కనిపిస్తుంది. 4 గంటల తర్వాత పోలింగ్ కేంద్రాలకు ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది అంతా కూడా బయలుదేరి వెళ్ళి అక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి ఇప్పుడైతే కనిపిస్తుంది. ఇది నిజామాబాద్ పార్లమెంట్ సంబంధించినటువంటి తాజా సమాచారం. Vote studio.